శ్రీలక్ష్మీర్వల్లభారంభాం వికనో మునిమధ్యమాన్ అస్మదాచార్య పర్యంతాం వందే గురు పరంపరాం. TeluguOne ప్రేక్షకులకి 17వ తేదీ మార్చి 2019 నుండి 23వ తేదీ వరకు రాశి ఫలితాలు.
ముందుగా మేషరాశి.
17వ తేదీ నుండి ఈ వారం అంతా కూడా మేషరాశి వారికి కొంచెం అనుకున్న పనులు జరగడం, ఇబ్బందికరమైన వాతావరణం, కొంచెం పనుల్లో ఆటంకం, ఇబ్బందికరంగా ఉండడం, ఈ వారం ఆరోగ్య సమస్యలు, విద్యార్థిని విద్యార్థులకు కనుక విద్య యందు ఈ వారం శ్రద్ధ లేకపోవడం, ఉత్సాహం లేకపోవడం అనేటువంటివన్నీ కూడా ఈ మేషరాశి వారికి ఉంటాయి. ఈ వారం మీరు గణపతి ఆరాధన, సూర్య నమస్కారాలు, అలాగే శివుడికి సోమవారం రుద్రాభిషేకం చేయాలి. మేషరాశి వారికి ఈ వారం అన్నీ అనుకూలంగానే ఉంటాయి.
vrushaba rasi వారు.
vrushaba rasi వారికి ఈ వారం అంతా కూడా కుటుంబకారకుడు గురుడు కూడా మంచి స్థానాల్లో ఉండడం వల్ల కొంతవరకు అనుకూలంగా ఉంటుంది. చేసేటువంటి పనులు తొందరగా పూర్తి కావడం, అలాగే శత్రుబాధలు కొంచెం ఉంటాయి, ఈర్ష్యాద్వేషాలు, నరఘోష ఉంటుంది ఈ వారం అంతా కూడా. మొండిగా పట్టుదలగా ముందుకు వెళ్తారు మీరు. ఆ కారణం వల్ల మీ పరిస్థితులన్నీ కూడా అనుకూలంగా ఉంటాయి. చిన్న చిన్న ఆరోగ్య సమస్యలు ఉంటాయి. బంధువుల స్నేహితుల యొక్క ఒత్తిడి రాక ఉంటుంది. అన్ని విధాలా ఈ వారం యోగదాయకంగానే ఉంటుంది. అయితే ఈ వారం శనివారం రోజున వెంకటేశ్వర ఆరాధన, శనికి జపం చేసుకోవడం, గురువార నియమాలు, ఏదైనా గురుదేవుడి యొక్క ఆలయంలో రొట్టులు కానీ శనగలు కానీ గురువారం పంచిపెడితే మీకు అన్ని విధాలా యోగదాయకంగా ఉంటుంది.
mithuna rasi.
mithuna rasi వారికి ఈ వారం అంతా కూడా అనుకూలంగా ఉంది. మంచి గురుబలం వల్ల మీకు యోగదాయకంగానే ఉంటుంది. ఈ వారం అనుకున్న సాధిస్తారు. ధన సమృద్ధి, విద్యా వివేకము, పుణ్యక్షేత్ర సందర్శనము, ఈ వారం మంచి మిత్రుల కలయిక, పురాణ శ్రవణాదులు చేసేటువంటి అవకాశం ఈ వారం ఉంటుంది. అన్ని విధాలా యోగదాయకంగా ఉంది. శనికి జపము, ఆరాధన, రుద్రాభిషేకం, పుణ్యక్షేత్ర సందర్శన ఈ వారం మీకు అనుకూలంగా ఉంటుంది.
karkataka rasi,
karkataka rasi వారికి ఈ వారం అత్యంత అనుకూలంగా ఉంది. వీరు చేసే ప్రయత్నాలు అనుకూలంగా ఉంటాయి. వివాహాది శుభకార్యాలకు హాజరయ్యేటువంటి అవకాశం ఉంటుంది. దాన గౌరవాదులు ఈ వారం మీకు అనుకూలంగా ఉన్నాయి. సాంఘికంగా కుటుంబరీత్యా కూడా మీకు గౌరవం కలుగుతుంది. శత్రువులపై మీదే విజయం కలుగుతుంది. ఈ వారం కొన్ని సమస్యలు మబ్బు వీడినట్లుగా వీడిపోతాయి. మీకు అనుకూలమైనటువంటి వారం. అన్ని విధాలా కూడా మీకు ఈ వారం అనుకూలంగా ఉంటుంది. సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని, వెంకటేశ్వర స్వామిని ఈ వారం ఆరాధించడం వల్ల మీకు అన్ని విధాల అనుకూలంగా ఉంటుంది.
simha rasi వారు,
simha rasi వారికి ఈ వారం అనుకూలమైన వారం. చాలా కాలంగా పెండింగ్లో ఉన్న వ్యవహారాలను ఈ వారం పూర్తి చేయగలుగుతారు. స్థలానికి సంబంధించి కానీ గృహానికి సంబంధించినటువంటి వ్యవహారాలు ప్రయత్నం చేయాలి. అనుకూలపడే అవకాశం ఉన్నాయి. కొన్ని చిక్కులు కూడా ఉంటాయి, అవి తొలగిపోతాయి. ప్రయత్నం చేయాలి. ప్రయత్నపూర్వకంగా మీకు అనుకూలంగా ఉంటుంది. శరీర సౌష్ఠవం ఉంటుంది, కొంచెం ఆరోగ్యం ఉంటుంది. అనారోగ్య సమస్యలు తీరుతాయి. తల్లిదండ్రుల్ని సేవించండి, గురువుల్ని ఆరాధించండి. మీకు అన్ని విధాలుగా ఈ వారం సింహరాశికి అనుకూలమైనటువంటి కాలం.
kanya rasi వారు,
kanya rasi వారికి ఈ వారం అంత అనుకూలంగా లేదు. కుటుంబంలో చికాకులు, అనారోగ్య సమస్యలు, భేదాభిప్రాయ విభేదాలు కలుగుతాయి. మీరు మాట్లాడేటువంటి ధోరణి మార్చుకోవాలి. మీరు గట్టిగా మాట్లాడటం వల్ల, అలాగే ఎదుటి వాళ్ళ అర్థం చేసుకుని మాట్లాడటం వల్ల మంచి జరుగుతుంది. మీ ఇష్టానుసారంగా మాట్లాడటం వల్ల మీకు నష్టం కలిగే అవకాశం, వ్యక్తులను దూరం చేసుకునే అవకాశం మీకు కలుగుతుంది. ఈ వారం మీకు కొన్ని అనుకూలమైనటువంటి బహుమతులు, బంధువుల నుండి స్నేహితుల నుండి కూడా కొన్ని సన్మానాలు, కొన్ని వివాహాది కార్యక్రమాల్లో పాల్గొనే అవకాశం ఉంది. ఈ వారం కొంచెం అనుకూలంగానే ఉంటుంది.
tula rasi వారు,
tula rasi వారికి ఈ వారం ధన సమృద్ధి, కుటుంబ సంపద, కుటుంబంలో ఆనందదాయకంగా ఉంటుంది. ఈ వారం అన్ని విధాల యోగదాయకంగా ఉంటుంది. ఈ వారం మీరు చేసేటువంటి పనులన్నీ కూడా నిదానంగా పూర్తవుతాయి. కంగారు పడకూడదు. మంచి భోజన సౌఖ్యం, విందు వినోదాలు ఈ వారం ఉంటాయి. ఈ వారం అంతా కూడా మీకు అనుకూలంగానే ఉంది. అప్రయత్న ధనలాభాలు, బంధువుల్ని స్నేహితుల్ని కలవడం, వ్యాపారంలో మంచి అభివృద్ధి కలుగుతుంది.
వృశ్చిక రాశి,
వృశ్చిక రాశి వారికి ఈ వారం అంత అనుకూలంగా లేదు. శని ప్రభావం వల్ల, రాహు ప్రభావం వల్ల ఇబ్బందికరమైన వాతావరణం, దగ్గర బంధువుల అనారోగ్యం, వారిని దగ్గరుండి మీరు చూసుకోవాల్సిన బాధ్యత మీ మీద పడే అవకాశం ఉంది. మీరు దగ్గరుండేటువంటి అవకాశం ఉంది. అలాగే దగ్గర బంధువుల యొక్క అకాల మరణంగాను సూతకంగాను వచ్చేటువంటి అవకాశం, మీకు అనారోగ్యం, అధైర్యాన్ని పొందేటువంటి అవకాశాలను, అధైర్యాన్ని పొందకండి, ధైర్యంగా ఉండండి. నారసింహస్వామిని, ఆంజనేయ స్వామిని ఆరాధించండి. శివాలయంలో ఒక్కసారి రుద్రాభిషేకం ఈ వారాన్ని ఆచరించండి. అన్ని విధాలా మీకు అనుకూలంగానే ఉంటుంది. మీకు రావాల్సిన బకాయిలు, ఇవ్వవలసిన వస్తువులు మీకు వచ్చేటువంటి అవకాశం ఉంది. మీకు ఏ విధంగానూ మీరు అధైర్యాన్ని పొందవలసిన అవసరం లేదు. మీకు ఆరోగ్యం సమకూరుతుంది. సమస్యలన్నీ కూడా త్వరలోనే వీడిపోతాయి. మీకు అనుకూలంగానే ఉంటుంది ఈ వారం అంతా కూడా.
ధనురాశివారు,
ధనురాశి వారికి ఈ వారం అంతా అనుకూలంగానే ఉంది. ఆరోగ్యం బాగుంటుంది. అప్రయత్న లాభాలు, దూర ప్రయాణాలు, వివాహాది శుభకార్యాలు, పుణ్యక్షేత్ర సందర్శనలు, విశేష ధన సమృద్ధి ఉంటుంది. వీరి యందు ఈర్ష్య, అసూయ, నరఘోష ఎక్కువగా ఉంటుంది. శత్రుత్వం వీరి యందు కలిగి ఉంటారు. కానీ వీరు అవన్నీ లక్ష్య పెట్టకుండా ముందుకు సాగిపోతూ ఉంటారు. ఈ ధనుర్రాశి వారికి ఈ వారం అంతా అనుకూలంగానే ఉంది.
మకర రాశివారు,
మకర రాశి వారికి ఈ వారం అంతా కూడా అనారోగ్య సమస్యలు, అధికంగా ధనం ఖర్చు అవ్వడం, సమస్యలతో ఇబ్బంది పడడం, ప్రమోషన్లు కానీ అలాగే ఇంక్రిమెంట్లు రావడం లేదని బదిలీ కావాలనే ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. కానీ సఫలీకృతం కాలేరు. మరింత ప్రయత్నం చేయాలి. మృత్యుంజయ జపం కానీ మృత్యుంజయ హోమం చేయించుకోవాలి. శనికి తైలాభిషేకం, తిలదానం చేయాలి. మకర రాశి వారు కొంచెం జాగ్రత్తగానే ఉండాలి. ఆరోగ్య సమస్యలను నిర్లక్ష్యం చేయకుండా శ్రద్ధగా పరీక్షలు చేయించుకుని శస్త్రచికిత్స చేసుకోవడం వల్ల అన్ని విధాల అనుకూలంగానే ఉంటుంది.
కుంభరాశివారు,
కుంభరాశి వారికి ఈ వారం అంతా కూడా అనుకూలంగానే ఉంది. సంతానం, కుటుంబంలో ఆనందంగా ఉంటారు. శుభకార్యాల ధనాన్ని వెచ్చిస్తారు. విద్యార్థులందరికీ కూడా విద్య యందు మంచి అభివృద్ధి, దూర ప్రయాణాలు, వివాహ ప్రయత్నాలు, ఇంట్లో శుభకార్యాలు, ధన సమృద్ధి, ధనం నిల్వ చేయగలుగుతారు. ధనాన్ని మీరు సమృద్ధిగా సంపాదించగలుగుతారు. బంధువులతోటి స్నేహితులతో కూడా విందు వినోదాల్లో మీరు ఈ వారం అంతా కూడా బిజీగా ఉండేటువంటి అవకాశం ఉంది.
మీనరాశివారు.
మీనరాశి వారికి ఈ వారం అంతా కూడా అనుకూలంగానే ఉంది. కుటుంబం అంతా కూడా సంతోష సౌఖ్యాలతో ఉంటారు. ఒకరి అనారోగ్యం తీరి వాళ్ళు ఆరోగ్యవంతులు అవుతారు. మీకు ఆనందాన్ని కలిగిస్తుంది. పెద్దలను దర్శించాలని, తల్లిదండ్రులను గౌరవించాలని, వారిని దర్శించాలని వారి దగ్గరికి వెళ్ళే అవకాశం ఉంది. తల్లిదండ్రులు సేవిస్తారు మీరు. మీకు అనుకూలమైనటువంటి ధనం, రావలసినటువంటి ధనం వస్తుంది. అనుకూలమైన సమయం. గృహ వాహనాల యొక్క కొనుగోలు చేసే ప్రయత్నాలు ఉంటాయి. ఆత్మవిశ్వాసంతో ఉంటారు. మీనరాశి వారికి ఈ వారం అంతా కూడా అనుకూలంగానే ఉంది. రాసుల ఫలితాలన్నీ తెలియజేయడం జరిగింది. ఇంకా ఉత్తమమైన ఫలితాలు కలగాలి అనుకుంటే కనుక వెంకటేశ్వర ఆరాధన, రుద్రాభిషేకం చేయించుకోవాలి. నవగ్రహాలకు అభిషేకం చేయించి ఆయా గ్రహాలకు సంబంధించిన వస్త్రాలు, ఆ రంగులకు సంబంధించిన వస్త్రాలు గ్రహాలకు సమర్పించాలి. కాబట్టి ఈ విధంగా కనుక శాంతి చేసిన విశేషమైన ఫలితాలు ఇంకా మీరు పొందేటువంటి అవకాశం ఉంటుంది. మీకు నా యొక్క పరిజ్ఞానం మేరకు రాశి ఫలితాలు మీ అందరికీ కూడా అందించడం జరిగింది. తదుపరి వారాల్లో రాశి ఫలితాలు వీక్షించండి.